Hi friends, welcome to my channel sweetakka. ఈరోజైతే మమ్మీ నేను వచ్చే వరకు ఏమో ఇప్పుతుంది. ఏమి ఇప్పుతున్నావు మమ్మీ?
నీకే చలి పెడుతుంది కదా, అందుకే ఇక మా స్వీట్ వస్తుంది అనేసి స్వెటర్ అయితే బుక్ చేసిన, స్వెటర్ వచ్చింది.
అబ్బా.
ఇంకా అది ఎట్లుందో చూద్దాం మరి అని. ఇక చలికాలం కదా,
నేను మొన్న నుంచి అడిగితే ఇప్పుడు చేసింది. నేను మొన్న చెప్పిన చలి పెడుతుందని.
అదే ఇక నువ్వు వచ్చే వరకు తెప్పిద్దాం అన్నట్టుగా తెప్పించిన.
అంటే నేను రాకపోతే ఏం చేసాను?
నేనే తీసుకొచ్చి ఇచ్చేదాన్ని. మంచిగా ఉందా?
వేసుకొని చూడాలి.
వేసుకుని చూడు, అయిపోయింది.
ఏది పాతదా?
బ్లూ కలర్ది, పాతది నచ్చలే
బ్లూ కలర్ది నాకు నచ్చలే. ఇప్పుడు కొత్త సెట్ నచ్చుతుంది.
మనకి, ఏ కొత్తగా ఉంటే నచ్చుతలే. కానీ ఇదైతే ఇక బ్లాక్ కలర్ ఉంది, మంచిగా ఉందా? నచ్చిందా?
నువ్వే చేసినావా? నా సైజ్ తెలుసా నీకు?
నేనే చేసిన. సైజ్ తెలియదా?
ఏమో వేరే సైజ్ పెట్టినా గద్ద పెద్దగా తీసుకున్నామే.
ఏ లేదు, నీకు కరెక్ట్ వస్తుంది, నువ్వు చూడు, వేసుకొని చూడు. ఇంకా
ఇటు వేసుకుని వస్తుంది.
వేసుకో, వేసుకుంటే ఇప్పుడు నాకు తెలిసి కరెక్ట్ వస్తుంది నీకు. మంచిగా మంకీ క్యాప్ వచ్చింది. జిప్ పెట్టుకో ఒకసారి, వస్తుంది కదా, వస్తుంది. పొడవు కూడా సరిపోయింది కదరా, నువ్వు కరెక్ట్ వేసుకో ఒకసారి. ఇటు మంచిగాను సైడ్లకి చూడు, సైజ్ వెళ్తుంది అంటే కదా, మంచిగా వచ్చింది.
డాడీకి చూపిస్తావు. డాడీ
ఆ,
నేను కొత్త షర్ట్ కొనుక్కున్నా.
కొనుక్కున్నావా? నేను కొనిచ్చిన, నువ్వు కొనుక్కో.
ఏం చేస్తారా?
కొత్త షర్ట్ కొనుక్కున్నా, మంచిగా ఉందా?
ఆ స్వెటర్ బుక్ చేసే
మొన్న చేసిన.
నేను కొనుక్కున్నా అని చెప్పిన, బుక్ చేసింది అని చెప్పలే. నేను కొనుక్కున్నా, నా డబ్బులతో.
అలా కవర్ కనబడుతుంది నాకు.
అవును, నేను మమ్మీకి ఫోన్ చేసి ఇట్లా ఒకటి ఉంటుంది అది బుక్ చేయి అని చెప్తే, ఇప్పుడు నేను ఇవాళ వచ్చినా కదా, మమ్మీ పైసలు ఇచ్చింది.
ఆ, ఆ.
చి మమ్మీ పైసలు ఇవ్వాలి, నేను పైసలు ఇచ్చిన.
అబ్బా బాబా, ఏమన్నా
మమ్మీ
మమ్మీ చెప్పిందాను ఒప్పుకుంటా.
చెప్తున్నావా SWEETY?
నా పై నేను ఇచ్చిన కదా, మమ్మీ ఇచ్చిందని చెప్పు, ఒప్పుకుంటా. మమ్మీ కొనిచ్చిందని చెప్పు. ఎట్లా ఒకసారి
దాన్ని ఏం చూస్తావు?
క్లాత్ ఎట్లా చూద్దామని.
మంచిగా ఉంది నీ స్వెటర్ కంటే.
నీ స్వెటర్ కంటాడు.
ఏ?
బాగాలేదని.
బాగానే
అయ్యో నీ స్వెటర్ కంటే మంచిగా ఉంది, అంతనం చూడక. నీ మా డాడీ వైట్ కలర్ స్వెటర్, నాది black colour sweater.
Opposite colour.
Daddy కూడా బాగుంటుంది అది.
నాది మస్తు ఉంటుంది.
డాడీ వేసుకోడు కానీ అది మంచిగా ఉంటుంది.
అన్నా మన ఇద్ద మన ఇద్దరిది
బాగుంది స్వెటర్.
అవును
అపోజిట్
మా డాడీ వైట్ కొనుక్కుంటే నేను బ్లాక్ కొనుక్కున్నా.
మొత్తం black and white, black and white opposite colour.
white ఉంటుంది డాడీది. అవును బాగుందా?
బాగుంది, నచ్చలే కొత్తగా
నచ్చలే. అది కొత్తదే, పాతదేం కొనియలే నేను.
సెకండ్ హ్యాండ్ అది. అమ్మో నాకు ఒక అక్క అక్క ఉంటేనైతే అన్ని సెకండ్ హ్యాండ్ బట్టలు అయితే ఉండవచ్చు మన బతుకు.
అబ్బా.
మరి అంతే.
అయితే కానీ మీరు ఈడ డ్రెస్ వేసుకుంటా అది ఓపెన్ చేసుకుంటా వీడిస్తారు కానీ ఆ ఇంట్లో ఏడున్న సామాన్ ఆడ పెట్టేసేసి ఏందనుకుంటారు?
ఏం పెట్టింది?
ఏం పెట్టినాం అప్పుడు మధ్యాహ్నం స్వీట్ ఏం చేసింది తెలుసా? బుక్స్ అన్నీ అవన్నీ తీసింది, పెట్టింది, ఏమేం చేసిందో అవన్నీ
అయ్యో ఏం పెట్టినా చెప్పు ఇప్పుడు?
ఆడొకటి గేమ్ ఆడేది ఉన్నది,
ఏం గేమ్ ఆడే
అవన్నీ సదిరింది.
గో గోటీతో ఆడతారు.
నేను పట్టుకొస్తా. ఏం గేమ్?
అన్ని పెట్టినావు బయట మంచాల పెట్టేసేసిన వాడ.
అవన్నీ బుక్స్ అన్ని తీసింది, బుక్స్ అన్ని తీసి మంచిగా పెట్టింది. మరి ఇది బయట పారేసిందేమో దాంట్లో నుంచి వెళ్ళి తీసి, నాకు తెలిసి తీసి బయట పెట్టినట్టుంది నాకు తెలిసి.
అరే గిదే మమ్మీ
ఏంటిది అది? ఆహా, అదా. అరే స్వీటీ నీకు అది ఆడుతుందా స్వీటీ?
ఆడదాం దాన్ని, ఆడొస్తుంది. నేను నీళ్ళు ఆడతా ఆడతా.
నిజంగానా? ఆడతావారా?
కొత్త స్వెటర్ వేసుకున్నా ఆడొచ్చు. మాకు మేము ఆడతాడు.
నిజంగానా?
నీకు ఆడచానే గేమ్ ఆడే లాస్ట్కు ఒకటే గోటు.
ఏం పా నీకు ఆడొచ్చా? ముందు ముందు నీకు ఆడొచ్చా?
నాకు నాకు ఆడరాదు, నేను ఆడదు. నువ్వు ఆడచ్చు ఆడచ్చు అన్నావు కదా.
నీకు పది మిగులుతాయి కావచ్చు నిన్ను ఆడమంటే.
నాకు నాకైతే మూడు నాలుగు మిగులుతాయి, లాస్ట్కి ఒకటే మిగులాలి. అది అట్లయితే ఆడచ్చు అది.
అవును, లాస్ట్కి ఒకటే మిగిలిన.
నీకు మిగులుతాయేమో
నిజంగా గేమ్ పెట్టుకుందామా మనం అది?
పెట్టుకుందామే. ఇప్పుడు ముగ్గురు ఇట్లా ఎవరు గెలుస్తారో చూద్దాం.
నిజంగానా?
మళ్ళీ మీరు ఇద్దరు ఆడుకోక నన్ను ఏం కలుపుతలే, నాకు ఎట్లా ఒకటి మిగులుతాయి
నీకు ఎందుకు అవన్నీ? ఇలా ముగ్గురం మీద
గదే.
ఆహా, నీకు ఆడుతుంది అది?
ముగ్గురం కలుపుతాం.
నీకు ఆడుతుంది?
నాకు మూడు నాలుగు మిగులుతాయి, నాకు ఒకటి తర్వాత కాదు.
మూడు నాలుగు. నీకు నీకు ఒకటి మిగులుతుందా?
కట్ చేస్తే ఒకటి మిగులుతాయి. కట్ చేయి.
ఎవరు ఆడుతురు?
ఫస్ట్ నేను ఆడతా, తర్వాత డాడీ ఆడతాడు, తర్వాత నువ్వు ఆడాలి. ముగ్గురు ఇట్లా ఎవరు గెలుస్తారో చూద్దాం. గెలిచిన వాళ్ళకి సర్ప్రైజ్.
నిజంగానా? ఆడురు అయితే.
నీకు ఎన్ని మిగులుతాయి?
నాకైతే మూడు నాలుగు ఫస్ట్ చెప్తాను, ఎందుకంటే మళ్ళీ
కాంపిటీషన్తో ఆడవాలి.
ఒకవేళ కాంపిటీషన్ ఒకవేళ ఒకటే మిగిలితే
అది గెలిచినట్టు.
గెలిచినట్టు.
అయ్యో ఇట్లా వేసుకుని ఆడుతుంది కడిదే.
స్వెటరు కాదు, రాగానే తీసింది వేసుకుంది.
అయ్యే
కొత్త స్వెటర్ అని అందరికి తెలియాలి.
అంతే ఉన్నట్టుంది.
ఇప్పుడు నేను స్టార్ట్ చేసినావా? నేను చూస్తలే, నేను ఇష్టం ఎట్లా తీసేసిందా?
ఆడుతుంది కదా. ఆ, తీసేయరు అంతే.
ఓ ఇక నువ్వే చెప్పాలి తీసేసిన గురించి. వాడు ఆడి దగ్గర అన్ని తొండాటలే. చిన్నప్పుడు ఈయనతో ఆడుకున్న ఎవరో కానీ వాళ్ళు ఎంత తిట్టుకుంటుర్రో, అన్ని తొండాటలే ఆడతాడు.
ఏం తెచ్చుకో.
వాళ్ళు ఎట్లా ఆడిర్రో నిజంగా డాడీ నీతోనైతే.
ఏ మంచిగా ఆడింది, తొందర ఆడేది.
అవు చిన్న ఆడవు.
ఒకటి మిగులుతుందా స్వీట్ నీకు?
ఆగుతావా?
అయిపోయింది, అప్పుడే పోయింది.
ఏడో పోయింది, ఏం పోలే.
ఈ డాడీకి అయితే అన్నీ ఓ ఇక నీకా కాడొచ్చినట్టే చేస్తాడు.
అబ్బా
అయినా చాలా రోజుల తర్వాత వెళ్ళింది. అన్ని బుక్స్ బుక్స్ అన్ని చదివితే పట్టుకొచ్చింది ఇది వాళ్ళకి.
ఏంది అట్లా చూస్తున్నావు? అవి సదిరిందనమాట బుక్స్ అన్నీ. అది ఇది అల్ల అల్లనే ఉండే, తీసి బయట పెట్టినట్టుంది. ఏమేమి బయట పెట్టేసి ఇచ్చింది ఇక దానిలో ఏమేమి ఉండే, ఏం చదివిందో.
ఏం బయట పెట్టలేనే, నేను ఏం గబ్బు చేయలే. ఇద్దరు నా మీద అట్లా విలువకుండి.
అగో మా డాడీ అంటుండు కదా బయట పెట్టేసి ఇచ్చిన సామాన్లన్నీ. ఏది నాలుగు మిగిలే, నాలుగు నాలుగు
నేను మూడే ఎరికా, నేను మూడే ఎరికా.
నాలుగు మిగిలే
ఏ నేను మళ్ళీ ఆడుతున్నా,
ఒక్కటే అన్నావు. తొండి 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 మళ్ళీ ఆడొద్దు ఇక. ఆహా అయిపోయింది అయిపోయింది.
నేను మళ్ళీ ఆడతా.
ఆహా లేదు లేదు మళ్ళీ లేదు మళ్ళీ లేదు ఇక గంతే ఇక.
ఇది నాది.
నాది లేదు నీది లేదు, నీదే నీది నాది కాదు. నేను నువ్వేమన్నావు గెలిచిన వాళ్ళకి సర్ప్రైజ్ అన్నావు.
ఏంటి ఏంటిది ఇది?
నువ్వేం తెగి తీసుకుంటున్నావు?
ఏ ఆడతా,
మళ్ళీ లేదు, మళ్ళీ ఆడొద్దు, మళ్ళీ ఆడొద్దు
ఏ ఆడగాని.
ఇక ఆడతానులే, ఇక ఆడతానులే, ఇగో ఇగో ఇగో
ఇక. నువ్వే తొండి ఆడుతున్నావు ఇక ఇట్లా. ఇక ఆయన గోటీలు పట్టుకొని ఇప్పుడు
మమ్మీ నీ పది మిగులుతాయి, పదకొండు మిగులుతాయి.
చూడాలి ఎన్ని మిగులుతాయో.
ఇప్పుడు ముగ్గురం అవుట్ అయితే ముగ్గురం అవుట్ అయితే
మళ్ళా ఒకసారి ఆడినప్పుడు రెండు మిగిలిన మరోసారికి ఒకటి రెండు మిగిలిన ఒకసారి ఎక్కువ కూడా మిగులుతాయి. అది రెగ్యులర్గా ఆడి అది ఆట ఇద్దరు తెలిసి ఉండి ఆడే వాళ్ళకే ఒకటి మిగులుతుంది.
నాకెందుకో మమ్మీ మీద
దీనికి ఒక ఫార్ములా టైప్ ఆడతారే, అట్లయితే ఒకటి వస్తుంది. ఇప్పటికి ఒకటి వస్తుంది వాళ్ళకు,
మమ్మీ ఫార్ములా ప్రకారమే ఆడుతుంది. మమ్మీకి ఫార్ములా తెలుసు.
తెలుసా? రెగ్యులర్ ఆడేది చూసా అంతకుముందు ఆడలకైతే
ఇవన్నీ ఈ ఆటలన్నీ మమ్మీకే ఎరక. ఓ తిప్పుతుంది చూసినావా?
ఏంది చూస్తాను,
గిట్లా గిట్లా మనం ఒక లెక్క మన ఇష్టం ఆడినాం అంటే
మమ్మీకి ఆట తెలుసు ముందు.
మన ఇష్టం ఆడినాం కాబట్టి అప్పటికి నా రెండు మిగిలినాయి. అయిపోయింది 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 అయిపోయిందని
అరే అలా వల్లేదు ఒక్కటి కూడా.
నన్ను ఏం చేయకుర్రు మీరు.
ఏయ్
ఏయ్ నిజంగా ఎంత తొండోడంటే.
ఓ డాడీ, మమ్మీ ఏమో చేస్తుంది డాడీ.
అదే అయింది, రౌండ్ తిప్పుకొచ్చింది, ఇంకా అయిపోయింది. ఇంకేం
పోయి
ఎస్,
మమ్మీ నిజం చెప్పే, దీనికి ఒక ఫామ్లో ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా?
గేమ్ గెలిచింది నేనే. సర్ప్రైజ్ ఉందన్నావు, ఏం చెప్పు?
కానీ ఉంటుంది.
గే- అన్నా ఏ ఏ అన్నా
ఇవ్వాలా నీకు సర్ప్రైజ్ ఇవ్వాలా?
ఒకటి ఒకటి ఉంది.
అన్నా గెలిచినందుకు ఏం లేదా? ఏం తెప్పివా గెలిచినందుకు?
ఇదేంటి అందరు ఇవే
అవు పార్టీ గెలిచినందుకు?
దానికి ఏమైనా ఫార్ములా ఉంటుంది కదా మమ్మీ?
ఉంటుంది.
ఏంట్లా?